ఐదుగురు చనిపోయారు. ఏం చేయమంటావు? He's a murderer now. 15 రోజులు రిమాండ్ చేసి తీరాలి. ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. కోర్టులో ప్రొడ్యూస్ చేశాక మిగతాది చూసుకుందాం. నువ్వు కంగారు పడకు, ఓకే? పార్థిబన్, పార్థిబన్, వెళ్దామా?
ప్రశ్న మిలార్డ్. బలిస్టిక్స్ రిపోర్ట్ ఏం చెప్తోందంటే గన్ నుంచి ఫైర్ అయిన 5 బుల్లెట్స్ కరెక్ట్ గా చనిపోయిన వారి నుదుట పాయింట్ బ్లాంక్ గా దిగాయి. ఒక్క బుల్లెట్ కూడా మిస్ఫైర్ అవ్వలేదు. ఇప్పటి వరకు తుపాకీనే పట్టుకొని ఇతను స్ప్లిట్ సెకండ్ లో వరుసగా 5 సార్లు ఎలా కాల్చారు? ప్రాపర్ గా ట్రైనింగ్ తీసుకున్న కొంతమంది పోలీసులే మోకాళ్ళ కింద షూట్ చేయడానికి తడబడుతున్నారు. కానీ ఈయన మాత్రం ఎటువంటి కంగారు లేకుండా పాయింట్ బ్లాంక్ లో 5గురిని ఎలా షూట్ చేయగలిగారు?
ఇన్స్పెక్టర్ భావర్ జీఠా.
శ్రీ పార్థిబన్ గారి తుపాకీ కాల్చే.